పెద్దలు, పూజ్యనీయులు, గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారు నిన్నటి దినం పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించి నా గురించి వ్యక్తిగతంగా ప్రస్తావించిన నేపథ్యంలో దానికి నేను ఆయనకైనా సమాధానం ఇవ్వాలా, ప్రజలకైతే వివరణ ఇవ్వాలా. కాబట్టి ఆయనకు సమాధానం ఇస్తా ఉన్నా, ప్రజలకు వినయపూర్వకంగా వివరణిస్తా ఉన్నా. ఏంది ఆయన మాట్లాడిన మాట అంటే, స్థానిక ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు నాయి బ్రాహ్మణులకు 33 సెంట్ల స్థలం ఇచ్చినాడు కళ్యాణ మండపానికి, సగర కులస్తులకు ఇచ్చినాడు, భవన నిర్మాణ కార్మికులకు ఇచ్చినాడు, ఎంతో మందికి రోజు ఇస్తున్నాడు, దాన ధర్మాలు చేస్తున్నాడు. ఆయన దగ్గరున్న డబ్బులో ఈ చేసే దాన ధర్మాలు 1%, ఇంకా చాలా డబ్బు ఉంది. రెండవ పాయింట్, వీళ్ళందరికీ ఇచ్చే స్థలాలకు అయ్యే లెక్కంతా కూడా ఆయన క్రికెట్ బెట్టింగ్లో సంపాదించిన, క్రికెట్ బెట్టింగ్ నిర్వహించి సంపాదించిన డబ్బే, ఆయనేమి న్యాయంగా సంపాదించిన డబ్బు కాదు అని చెప్పి ఒక బలహీనమైనటువంటి వ్యక్తిత్వాన్ని ప్రదర్శిస్తూ విమర్శ చేసినాడు ఆయన. నేను ఆయనకు సూటిగా సమాధానం చెప్తా ఉన్నా, ప్రజలకు వివరణ ఇస్తా ఉన్నా. ఇప్పటి వరకు నేను చేసిన దాన ధర్మాలు, ఇప్పటి వరకు నేను ఉపయోగపడిన ప్రతి చెల్లికి, ప్రతి తల్లికి, ఏ సమస్యకైనా ఏ కష్టానికైనా, ఇదే కాదు, నాయి బ్రాహ్మణులకు ఇచ్చినది కావచ్చు, సగర కులస్తులకు ఇచ్చినది కావచ్చు, భవన నిర్మాణ కార్మికులకు ఇచ్చినది కావచ్చు, ఇంకా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు పదుల సంఖ్యలో కోట్ల రూపాయలను వేల మంది ప్రజలకు కన్నీళ్లు తుడిచేదానికి నేను పెట్టిన ప్రతి రూపాయికి సంబంధించి సమాధానం ఇస్తానా ప్రజలారా? నేను అసాంఘిక కార్యకలాపాల ద్వారా డబ్బు సంపాదించి, అంటే మట్కా కానీ, క్రికెట్ కానీ, జూదము కానీ, మంగతై కానీ, సారాయి కానీ, ఎర్రచందనం కానీ, చివరకు ఇసుక కూడా ఏదైనా నేను నిర్వహించి ఈ ప్రజలకు ఇచ్చినా అని చెప్పి పెద్ద ఆయన వరదరాజరెడ్డి గారు చెప్పిన మాట నిజమైతే మా నాయనకు నేను పుట్టలే. ఇంత పెద్ద మాట ఎందుకు మాట్లాడినాడబ్బా ఎమ్మెల్యే అని చెప్పి రేపొద్దున నువ్వు మళ్ళీ ప్రెస్ మీట్ పెడతావు, దానికి కూడా నా సమాధానం చెప్తానా? నేను మాట్లాడడానికి ఇంత కఠినంగా మాట్లాడడానికో, ఇంత పెద్ద మాట మాట్లాడడానికో, లేకుంటే నా భాష బాగలేదని అంటావు నువ్వు, ఎమ్మెల్యే అట్లా మాట్లాడొచ్చునా అంటావు. కాదు, నీకంటే తెలుగు భాష మీద సంపూర్ణమైన పట్టు కలిగిన వాడిని, నీకంటే జ్ఞానవంతుణ్ణి, చదువు పట్ల, సంధ్య పట్ల, సంస్కారం పట్ల చాలా బాగా ఉన్నతమైన కుటుంబంలో వచ్చిన వాడిని. తెలుగు భాష నా ఇంత గొప్పగా నువ్వు మాట్లాడలేవు. కానీ నా భాష, నా యాస ఇట్లా ఉండడానికి కారణం ఏంటంటే నీ ఉద్దేశం బాగలేదు.
నా భాష బాగాలేకపోవడానికి కారణం నీ ఉద్దేశం బాగలేదు. బలహీనమైనటువంటి, నీచమైనటువంటి, అన్యాయమైనటువంటి అబద్ధాలతో రాజకీయాలు చేస్తున్నావు కాబట్టి నీకు ఈ భాషలో చెప్పాల్సిన పరిస్థితి నాకు దాపరిచ్చింది. ఇదే నీకు చివరిసారిగా చెప్తానా, ఎప్పుడే కానీ నేను ఒక్క రూపాయి అసాంఘికమైన కార్యకలాపాల ద్వారా సంపాదించలేదు. ఇప్పుడు సూటిగా ప్రజలను అడుగుతానా, నా ద్వారా బాధపడిన వారు ఎవరైనా ఉంటే, అంటే నేను ఒక్క సెంటు భూమి ఎవరిదైనా కబ్జా చేసి ఉంటే, ఎవరికైనా మోసం చేసి ఒక్క రూపాయి లెక్క తీసుకుంటే, ఎవరికైనా అబద్ధాలు చెప్పి డబ్బు కాజేసి ఉంటే, మరే ఇతర అసాంఘికమైన పనుల ద్వారా మిమ్మల్ని బాధించి ఏ ఒక్క రూపాయి నేను తీసుకున్నా అట్టి ప్రజలు నాకు ఓటు వేయొద్దు. అట్టి ప్రజలు రేపొద్దన జెండా పట్టుకొని నాకు వ్యతిరేకంగా ప్రచారం చేయమని కోరుతా ఉన్నా. నేను ఏం చెప్పాలా పెద్ద నీకు? నేను ఇంతకంటే ఏం చెప్పాలా? ప్రజలకు కూడా నేను ఇంతకంటే వివరణ ఇవ్వడానికి నా దగ్గర ఏముంది? ఇక వరదరాజు గురించి మాట్లాడదాం. నా వివరణ ఇచ్చిన, ఇక ఆయన గురించి మాట్లాడదాం. నువ్వు పత్తి అమ్మినావా పెద్ద ఆయన లెక్క? 5 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసినావు, మంచి ఇల్లు కట్టుకున్నావు, కాలేజీ ఉంది, ఆస్తులు ఉన్నాయి, నీ కొడుకు పెద్దగా వ్యాపారం చేస్తున్నాడు. నువ్వేమైనా పత్తి అమ్మింటివే? నువ్వేమైనా శనగలు అమ్మింటివే? ఏం చేసి నీకు డబ్బు వచ్చింది నీకు? నువ్వు చేస్తేనేమో శృంగారము, ఎదుటి వాళ్ళు చేస్తేనేమో వ్యభిచారము. నువ్వు చేస్తేనేమో నీతివంతమైన లెక్క, ఇతరులు చేస్తేనేమో అన్యాయమని మాట్లాడతావా? ఎక్కడికి ఓడ్చుకున్నా కూడా నీకు హద్దు పద్దు తెలుగుదేశం పార్టీకి లేకుండా పోయింది. నువ్వంతే, ప్రవీణ్ అంతే, చిన్నోడంతే, పెద్దోడంతే. మీరు బలహీన పడిపోయి పదవులు రాక, టిక్కెట్లు రాక నరకం అనుభవిస్తున్నారు మీరు. నేను చాలా స్వచ్ఛమైనటువంటి మనస్తత్వంతో ప్రజలకు దగ్గరగా ఉండా, నా పార్టీలో అచంచలమైనటువంటి గౌరవంతో నేను విలసిల్లుతా ఉన్నా. రేపు ఎన్నికలు వస్తే 40,000 ఓట్లతో నేను అద్భుతంగా గెలవబోతున్న సత్యం మీకు తెలుసు, మీకు తెలుసు, మీకు తెలిసి బాధ కలిగి మాట్లాడుతున్నారు. అందరితో ఆగదు పెద్ద ఆయన. 40,000 ఓట్లతో ఈ ఊరి ప్రజలు ప్రేమతో నన్ను హక్కును చేర్చుకుంటారు. రాచమల్లులు వాళ్ళ ఇంటి పెద్ద బిడ్డగా భావించి ఆశీర్వదిస్తారు, ఘనమైనటువంటి విజయాన్ని ఇస్తారు. నా పార్టీ నా విశ్వాసతకు, నా సామర్థ్యానికి దగ్గరికి తీసుకొని ఈ రాష్ట్ర మంత్రిని చేస్తుంది మీ బిడ్డ రాచమల్లును. ఇది సత్యం. మీకు ఆ అసూయ ఎత్తుకొని, మీకు ఆ బాధ ఎత్తుకొని కడుపులో ఆవాలు పోసుకొని మీరు బాధపడుతున్నారు. దయచేసి ఆ బాధ నుంచి బయటికి రండి, సత్యం మాట్లాడండి, అబద్ధాల నుంచి జరగండి పక్కకు, ప్రజలకు సేవ చేసే కార్యక్రమాలలో ముందుకు రమ్మని చెప్పి పెద్ద ఆయనకు రెండు చేతులు ఎత్తి నమస్కరించి వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.